BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. రౌతులపూడి మండలంలోని పలు గ్రామాల్లో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ జన్మదిన వేడుకను పురస్కరించుకుని వైఎస్ఆర్ పార్టీకి చెందిన నాయకులు, కార్యకర్తలు రౌతులపూడి గ్రామంలో స్థానిక మార్కెట్ దగ్గర ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు రొట్టెలు, ఫలములు పంచిపెట్టారు. ఈ సందర్భంగా అన్నవరం మాజీ ట్రస్ట్ బోర్డు మెంబర్ వాసిరెడ్డి జగన్నాథం మాట్లాడుతూ రాష్ట్రంలో పలు చోట్ల వైఎస్ జగన్మోహన్ రెడ్డి అభిమానులు, పార్టీ కార్యకర్తలు పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ భారీ ఎత్తులో జన్మదిన వేడుకలు జరుపుతున్నారన్నారు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు జన్మదినం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, జగనన్న అభిమానులు ఈ పలు సేవా కార్యక్రమాలు జగనన్నకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు ఇక్కడికి హాస్పిటల్ దగ్గరికి పేషెంట్లకు పళ్ళు, బ్రెడ్లు పంచడానికి ఇక్కడికి వచ్చాం. అలాగే రకరకాల సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నాం. ఈరోజు గతంలో 5 సంవత్సరాలు జగనన్న సంక్షేమ ప్రదాతగా నిలిచిన సంక్షేమం గురించి మేము వెళ్తుంటే పేషెంట్లు అందరూ గుర్తు చేసుకుంటున్నారు ఆ రోజులు. మళ్ళీ అలాంటి రోజులు రావాలని అందరూ కోరుకుంటున్నారు. ఈ సందర్భంగా జగనన్నకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ రాబోయే కాలం అంతా మంచి రోజులని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు సందర్భంగా మొట్టమొదటిగా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనం మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు అనేకమైన సంక్షేమ పథకాలు చేసి అనేక విధాలుగా అభివృద్ధిగా రాష్ట్రాన్ని నడిపించారు. ఈరోజు మళ్ళా అదే విధానంతో ఈరోజు అనేకమైన కార్యక్రమాలు మేము చేయడం జరిగింది. వాటిలో భాగంగా పబ్లిక్ అందరూ కూడా ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు చేసినటువంటి పరిపాలనా విధానాన్ని ఒకసారి స్మరించుకుంటున్నారు. ఆయన పెట్టినటువంటి సంక్షేమ పథకాలు కానీ, అలాగే విద్యపై కానీ వైద్యంపై కానీ చాలా మక్కువ చూపించినటువంటి ముఖ్యమంత్రి వర్యులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు. అలాగే రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రావాలని చెప్పేసి కోరుకుంటూ మరొకసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మాజీ ముఖ్యమంత్రి వర్యులు జన్మదిన సందర్భంగా మన యావత్ మంది ప్రజానికానికి కూడా ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.
ఈరోజు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన కార్యక్రమాన్ని పురస్కరించుకొని రౌతులపూడి మండలం ప్రత్తిపాడు నియోజకవర్గంలో వైఎస్ఆర్ అభిమానులు, జగన్మోహన్ రెడ్డి యొక్క అభిమానులు, ప్రజలు అందరూ కలిసి ఎంతో ఆనందదాయకంగా ఈరోజు ఈ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క జన్మదిన కార్యక్రమం నిర్వహించుకుంటూ ఈ సందర్భంగా పలు సేవా కార్యక్రమాలని నిర్వహించడం జరిగింది. అందులో భాగంగానే రౌతులపూడి మండలం సిహెచ్సిలో రోగులకు సంబంధించి కార్యకర్తలు అందరూ అభిమానంగా వచ్చేసి వారికి పండ్లు, రొట్టెలు, వివిధ పౌష్టికాహారాన్ని అందజేయడం జరిగింది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలనా విధానాన్ని ప్రజలు మరొకసారి నెమరవేసుకుంటూ భవిష్యత్తులో మరి చక్కని